కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. నా పేరు సనపల అన్నాజీ రావు, ఆముదాలవలస నియోజకవర్గం. నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్త నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిందంటే ఇది కాంగ్రెస్ పార్టీలో అనేక, దీనికి ఒక ఉదాహరణ. ఎంతటి వాళ్ళైనా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. కష్టపడితే తప్పనిసరిగా వాళ్ళకి గుర్తింపు తెచ్చి వాళ్ళు వాళ్ళు మనల్ని ఉత్సాహం కల్పిస్తారు. అలాగే నేను ఉన్నంత వరకు, నేను బ్రతుకున్నంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటాను. కాంగ్రెస్ పార్టీతోటే ప్రతి పని చేస్తాను. కాంగ్రెస్ పార్టీ సేవ చేసుకుంటూ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే వరకు పోరాటం చేస్తాం. అలాగే మా షర్మిలమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలమ్మ గారి నాయకత్వంలో మేము నడుస్తాం. ఈ రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్ళడానికి ఇది పడతాం, తోడ్పడతాం. అలాగే ప్రతి సమస్యపై, ప్రజల సమస్యపై పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. ప్రతి దానికి ప్రతిపక్షాలు, అధికార పార్టీ, రెండు పార్టీలు కూడా ప్రజల్ని మోసం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు రావాలని ప్రజల్లో మార్పు వచ్చింది. ఒకసారి వాళ్ళు వెనక్కి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఉంటే ఇది ప్రజల పక్ష పార్టీ, ఎవరికీ అన్యాయం చేయదు, మేలు చేస్తుంది తప్ప కీడు చేయదు. కాంగ్రెస్ పార్టీ అనేకమైన ప్రాజెక్టులు, అనేకమైన సమస్యలను పరిష్కరించింది. రైతాంగం గురించి కానీ అన్ని విషయాల్లో, బడుగు బలహీన వర్గాల విషయాల్లో కానీ అన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టత ఉంది. వీళ్ళు ఏదంటే మసిపూసి మారేడు చేస్తూ ఏదో బటన్ నొక్కడం అనేది, ఈయన కాదు నేను ఇంకోటని చంద్రబాబు నాయుడు అన్నాం. ఈ రెండు పార్టీని నమ్మొద్దు దయచేసి. మనకి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, మనకి అన్ని అన్ని అన్నీ ఇచ్చింది, మనం బ్రతకడానికి బ్రతుకు తెరువు ఇచ్చింది. మనం స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు మనకి కరెంటు నుంచి మీరు అనుకోండి ప్రాజెక్టులు అన్ని విషయాల్లో కాంగ్రెస్ పార్టీ తెస్తే ఈరోజు వాళ్ళు రంగులు రాయడానికి కానీ బాగు చేయడానికి కానీ ఇతర పార్టీలు చేసుకోలేని దుస్థితి ఉంది. అందుకు దయచేసి ప్రజలు గమనించాలి. మళ్ళీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రజలకి మా మనవి, కాంగ్రెస్ పార్టీలో మీరు ప్రతి ఒక్కరిని గుర్తించండి. మీ ఓట్లు మాకు కాంగ్రెస్ పార్టీకి ఓ భాగస్వామ్యం ఉంది. మీకు ఐదు ఓట్లు ఉంటే మాకు రెండే ఓట్లు వేయడానికి మీకు హక్కు ఉంది. మీరు రెండు ఓట్లైనా వేయండి, ఎందుకంటే రెండు ఓట్లు వేయండి. ఈరోజు మేము గుర్తిస్తే ఇరవై తొమ్మిదిన తప్పనిసరిగా ప్రభుత్వం ఏర్పడతాం. మళ్ళీ పూర్వం రోజుల్లో వస్తుందని మేము భావిస్తూ సెలవు తీసుకుంటాం.